హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఘోర రైలు ప్రమాదం, ప్రయాణికుల పరిస్థితి విషమం. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. జార్ఖండ్లోని సాహిబ్గంజ్లో ఘోర రైలు ప్రమాదం జరిగింది. రెండు గూడ్స్ రైళ్లు ఢీకొన్నాయి. ఆ తర్వాత మంటలు చెలరేగి రెండు ఇంజన్లు మంటలు అంటుకున్నాయి. ఈ ప్రమాదంలో లోకో పైలట్ల సహా ముగ్గురు ప్రాణాలు కోల్పోతున్నట్లు సమాచారం. ఈ ఘటనలో ముగ్గురు సిఎస్ఎస్ జవాన్లు సైతం గాయపడినట్లు తెలుస్తుంది. ఈ ఘటన తెల్లవారుజామున 3:30 గంటలకు జరిగినట్లు తెలుస్తున్నది. పరక్కా నుంచి లాల్మాటియాకు వెళ్తున్న గూడ్స్ రైలు రట్లేలో ఆగి ఉన్న గూడ్స్ రైలును ఢీకొట్టినట్లు సమాచారం. ఆ తర్వాత అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించడంతో కష్టపడి కష్టపడి మంటలను అదుపులోకి తీసుకొచ్చినట్లు సమాచారం. ఇందుకు సంబంధించి ఇంకా పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది. మరొక ఘోర రైలు ప్రమాదం అయితే చోటు చేసుకుందండి. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.